అదే కొద్దిగా పాసిపోల బండి మీద డ్రైవర్ చెప్పు. గౌరవ ఆర్థిక మంత్రి సోదరులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి గుత్తి పట్టణం స్వాగతం పలుకుతోంది. స్వాగతం, సుస్వాగతం. అన్న, గుత్తి ప్రజలు, గుంతకల్ నియోజకవర్గ ప్రజలు మీకు సాదర స్వాగతం.
వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, సోదరుడు రాజు గారికి, మన మీకు దగ్గరలో ఉన్నవాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు గారికి, ఇచ్చేసినటువంటి కళ్యాణ్ దుర్గం, సింగనమల ఎమ్మెల్యేలకు, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికినంత మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీలో చాలా మంది ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గుత్తి రూరల్లో కానీ, గుంతకల్ రూరల్లో కానీ ఉరవకొండ నియోజకవర్గంలో నాకు ఓట్లేసిన వాళ్ళే అన్నటువంటి విషయం నేను ఎప్పటికీ మర్చిపోను అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. 30 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జిల్లాలో కరువులు, కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నింటినీ తీర్చేటువంటి కాలువల కోసం చేసినటువంటి పోరాటాలు, కాలువల ద్వారా రావాల్సినటువంటి నీళ్లు మన భూములను సాగు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో మనం పడేటువంటి తపన ఆరాటంలో పెరిగినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు నేను కూలీగానే పనిచేస్తాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లా ప్రజల కష్టాలు, కన్నీళ్లు, బాధలు తుడవడానికి పయ్యావుల కేశవ్కి భగవంతుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి ఈ జిల్లా బాగు కోసం పనిచేస్తాను. నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకుణ్ణి నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలను నమ్మి 14 సీట్లు గెలిపించినటువంటి జిల్లా ప్రజానీకాన్ని వారి నమ్మకానికి మించి పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆర్థిక శాఖ మంత్రిగా ఈరోజు అత్యంత బరువు బాధ్యతల్ని మోయాల్సినటువంటి పరిస్థితులు. ఖజానా ఇంకా తలుపు తీసి చూడలేదు, లెక్కల పుస్తకాల్ని తెరిచి చూడలేదు. చూస్తే ఎక్కడున్నామో, ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో అనేటువంటిది తవ్వి తీయడానికే మన సమయం సరిపోతుందన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్రాన్ని పోరాటాల మధ్య పెరిగిన వాణ్ణి, వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ యువకులకు ఉద్యోగాల కల్పనలో పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటనిస్తూ మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్.
ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు గుక్కడు మంచినీళ్ళు లేక, ఇళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలాంటి నిరుపేదలను ఆదుకునే దానికి మనమందరం ముందుకు ఉండాలా, మన పార్టీ ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఎక్కువ నిధులు కూడా మన గుంతకల్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువగా త్రాగునీరు, సాగునీరు, వెనుకబడిన తరగతులందరూ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కువగా అనంతపురం జిల్లాలో ఒక్క చూపు చూస్తే గుంతకల్ వైపు మరొక చూపు చూడాలని చెప్పి మా కేశవానికి నేను అడుగుతున్నాను. కాబట్టి అయితే ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని కూడా కేశవన్న ఫైనాన్స్ మినిస్టర్ దత్తత తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. కాబట్టి అన్న మా పైన పక్కలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు సంబంధం కాదు, ఇది ఎప్పుడో ఎన్నో తరాల నుంచి సంబంధం కాబట్టి నా పైన మమకారం ప్రేమ చూపిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న.